ఎవరైనా ఏమైనా వేసుకోండి, ఇలా tattoo వేయించుకుంటున్నా.
ఆ చెయ్యి ఆడికి నరికి పడేస్తాను అది.
ఏ ఆగండి ఆగండి, ఈ రోజు మా డాడీ మీద Tattoo prank చేస్తున్నా, ఫుల్ కామెడీ ఉంటది. ఇంత కష్టపడుతున్నాం కదా, ఈ వీడియోకి ten thousand likes, two thousand subscribers చేసేసేయండి, ఓకేనా?
సాయి ఎవరు చూసి చెప్పిడా, చెప్పు సాయి ఎవరు?
నా boy friend
నీ అమ్మ బాయ్ ఫ్రెండ్ అని మళ్ళీ చెప్తావు నాతోటి. ఒక్క బయట కొడతా నీ అమ్మాయి కన్నా.
Sai daddy fashion tattoo వేయించుకుంటారు ఇప్పుడు.
దేవుని ఫోటో పెట్టుకో, నా ఫోటో పెట్టుకో, అమ్మ అమ్మ పేరు రాసుకో.
నా పేరు రాసుకోలేదంటే
నీ పేరా? ఛీ, నీ పేరా? ఛీ,
డాడీ నీ ముంగల్నే సాయి అంటుంది డాడీ. ఇంకేమంటుంది చూడు, మా డాడీ పేరు వద్దు నాకు సాయి కావాలంట.
డాడీ పేరా అని అంటున్నా భాస్కర్, అది నీ పేరు కదా మళ్ళా.
ఆమె
నా పేరు వేసుకుంటే బెటర్ ఉంటున్నామా, సాయం కానీ వేసుకుంటున్నావు, నాకు అర్థమైతలేదు నువ్వు.
నీ పేరు ఎందుకు వేసుకోవాలి? మమ్మీ మమ్మీ వేసుకుంటాను నీ పేరు.
ఏ ఒక బయట కొడతా నీ అమ్మాయి కన్నా.
చూసినావా నీ చిన్న బిడ్డకి ఎంత గుండె ధైర్యం, నీ ముందు వచ్చి సాయి అనే పేరుతోటి tattoo వేయించుకుంటా అంటుంది.
నువ్వెందుకక్క ఇరికిస్తావు ఊకే?
ఇరిగేయడం ఏంది డాడీ, ఆమెకి ఎంత ధైర్యం ఉంటే నీ ముంగల్కి వస్తుంది.
ఇరికిచ్చేదేముంది, ఇరికిచ్చేదేముందమ్మా, ఇరికిచ్చేదేమున్నది?
ఎవరైనా ఏమైనా వేసుకోండి, ఇలా tattoo వేయించుకుంటున్నా.
ఆ చెయ్యి ఆడికి నరికి పడేస్తాను అది, నరికేస్తాను అది.
సాయి అని కనిపించింది అంటే
నాది.
నీది కాదు, సాయి అని పేరు కనిపిస్తే నరికేస్తాను పక్క.
సరే పోనీ సాయొద్దు,
మరి ఏం వేసుకుంటావు?
కృష్ణ అని వేసుకుంటా.
కృష్ణ.
ఆడవాడు,
సాయి వద్దన్నావుగా డాడీ.
అరే కృష్ణవాడు మళ్ళా
సరే కృష్ణ కూడా వద్దా?
ఆ సాయి కృష్ణనేమో డాడీ అని పేరు, సాయి కృష్ణ, సాయి కృష్ణ అని అనుకుంటా కదా.
ఇప్పుడు చెప్పు, సాయి బాగుందా కృష్ణ బాగుందా?
నన్ను అడుగుతున్నావా, నన్ను అడుగుతున్నావా నీ అమ్మాయి కన్నా?
అచ్చు డాడీ నువ్వు పెద్దగైనావని నీ మీద చెయ్యేస్తలేడు, ఓవర్ యాక్టింగ్ చేయకు, కాముష్ణ చెప్పు సాయి ఎవరు.
బొక్కటి ఇరగొడితే ఇంకోసారి దమ్మ ఖరాబ్ అయిందంటే పెద్దగా అయితే నేను వేసలేను కాదు, ఇప్పుడు కూడా వేస్తా, చంపేస్తా పుణ్యానికి.
సాయి సాయి నా ఫ్రెండ్.
అర్థమైందా? నీకు పిచ్చిట్లా పట్టిందా ఏమి?
Tattoo డాడీ, tattoo ఎన్ని రోజుల నుంచి కోరిక నాది tattoo వేసుకోవాలని.
Tattoo వేసుకుంటే మళ్ళా సాయి అని tattoo వేసుకుంటే మళ్ళీ ఫ్యూచర్ ఏం డాడీ ఆమెది? సాయి ఎవరు అని అడిగితే ఏం చెప్తారు?
ఫ్యూచర్ ఫ్యూచరే సాయి, ఫ్యూచరే సాయి.
నీకున్నదిగా మస్తున్నది, నీకేమనుకుంటున్నావు కానీ పోనీ నా చిన్న బిడ్డను లాడి చేస్తే నకలు అవుతుంది బాగా నీకు.
కొంచెం లాడి చేస్తే మస్తు ఓవర్ చేస్తుంది, నీ ముంగల్నే సాయి అనే స్టేజ్కి వచ్చింది, ఇక రేపు పెళ్లి చేసుకొని డైరెక్ట్ ఇంటికి వస్తుంది.
అది కూడా నా ముంగడ వచ్చి కూకొని మరీ చెప్తున్నావు నువ్వు.
ఎంత ధైర్యం ఆమెకి.
ఇప్పుడే ఫోన్ వచ్చింది కదా మరి,
ఏ ఎక్కడ కొడతా నీ అమ్మ.
ఈయనే తాకింది.
కొట్టు డాడీ.
పూజక మస్తుగానే ఓవర్ చేస్తున్నా, ఆమె చెప్పిన మాటలు వినకు నువ్వు. పూజక మాటలు
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడక అర్థమవుతుందా? సాయి ఎవరు నాటకాలు చేస్తున్నావా ఇంట్లో వచ్చి? ఈ కథలన్నీ ఇంట్లో పడరు, మన ఇంట్లో లవ్ మ్యారేజ్ గీ మ్యారేజ్ ఎలా లేవు.
అది లవ్ ఎందుకు అవుతుంది?
మరి ఏందా అది లవ్ కాకపోతే?
తోమ్ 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 కాదే తిరగొట్టు పుణ్యానికి నీ అమ్మ కన్నా.
తోమంట బాసాలు తోంపో, తోమంట బాసాలు తోంపో.
నిన్ను కొట్టమని చెప్తుంది నిన్ను.
ఏ బాసాలు తోమంటుండు.
బాయ్ నువ్వు గర్ల్ అని చెప్పేసి డాడీ చేయలేపుతలేడు.
ఆగో అఖిల్ వచ్చింది.